బోసిరారెడ్డి గారి జత యజమానిని సన్మానించవలసిందిగా కోరుతున్నాము. డ్రాలో చివరి జత వేదినాథ బోసిరారెడ్డి గారు అగ్ని జ్వాల.
దృశ్యాల ఇంకా ఒంగోలు జాతి బల ప్రదర్శన నికరంపల్లి కమిటీ ఆధ్వర్యంలో ఏక జత యజమానికి ఐక దృశ్యాలతో సత్కరిస్తున్నారు. బి క్లాస్ ఘనమైన చప్పట్ల కుమారి దూదేకుల కాశీమూర్తి గారు. క్రీస్తు శేషులు జింకా భాస్కర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వీరి అన్నగారైనటువంటి ఏక నికరంపల్లి గ్రామంలో 6 ఆరుపల్ల విభాగంలో సర్పంచ్ గారి చేతుల మీదుగా, అదేవిధంగా మొదటి బహుమతి దాత అయినటువంటి చిన్న వెంకటరెడ్డి గారి చేతుల మీదుగా ఏక శాలువ సత్కరిస్తున్నారు. అదేవిధంగా ఒక చిరు జ్ఞాపిక కూడా అందిస్తున్నారు. బి క్లాస్ ఘనమైన చప్పట్ల కుమారి.
ప్రదర్శన కార్యక్రమంలో భాగంగా గౌరవనీయులు మార్కాపురం నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి పిడి కృష్ణారావు గారికి నికరంపల్లి గ్రామ ప్రజల తరపున దృశ్యాలతో ఈ యొక్క యజమానిని సన్మానించినటువంటి ఐదవ బహుమతి దాత 20,000 రూపాయలు గోగిరెడ్డి ఆదినారాయణ రెడ్డి గారు, ధర్మపత్ని వెంకట లక్ష్మమ్మ గారి కుమారులు కాసిరెడ్డి గారు, నాగార్జున రెడ్డి గారు.
రైతు సంబరాల్లో ఐదవ బహుమతి దాత 20,000 రూపాయల మొత్తాన్ని భోగిరెడ్డి ఆదినారాయణ రెడ్డి గారు, ధర్మపత్ని వెంకటలక్ష్మ గారి కుమారులు ఈ యొక్క కాశిరెడ్డి గారు, నాగార్జున రెడ్డి గారు ఐదవ బహుమతిగా 20,000 రూపాయల మొత్తాన్ని బహుకరించడం జరుగుతున్నది. ఈ యొక్క రైతు సంబరాల్లో దాతలే ముఖ్యం కాబట్టి బి క్లాస్ ఘనమైన చప్పట్ల యొక్క రైతు సంబరాల్లో
ఇటు చూడండి సర్పంచ్ గారు.
నాలుగో బహుమతి క్రీస్తు శేషులు గోగిరెడ్డి పెద్ద వెంకటరెడ్డి గారు, క్రీస్తు శేషులు గురువారెడ్డి గారు, క్రీస్తు శేషులు చిన్న బహుకరించడం జరుగుతున్నది. వారి పుత్ర సంతానం పిన్నిక పుల్లయ్య గారు, ఆదిలక్ష్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు. ప్రకాశం జిల్లా బ్రిటిష్ కాలంలోనే ఈ యొక్క ప్రకాశం జిల్లాలో ఈ యొక్క ఒంగోలు జాతిని గుర్తించినటువంటి బ్రెజిల్ దేశానికి కూడా ఈ యొక్క జాతి ఆనాడు యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మాజీ శాసనసభ సభ్యునికి ఈ యొక్క చిరు సన్మానం ఆ యొక్క దృశ్యాలు అవుతున్నా. నిలబడాలని అందరూ ఫోటోకు నిలబడాలా? ఘనమైన చప్పట్లకు మరి రాజకీయాలకే పరిమితం కాకుండా అదేవిధంగా నికరంపల్లి గ్రామం, అదేవిధంగా మాజీ శాసనసభ సభ్యులు జంకె వెంకటరెడ్డి గారి చేతుల మీదుగా ఐక జత యజమాని అయినటువంటి కొమ్మర నక్షత్ర గణ అర్ధవీడు మండలం జత యజమానికి ఐక దృశ్యాలతో సత్కరిస్తున్నారు. నా తర్వాత అందరూ గౌరవ మాజీ శాసనసభ సభ్యునికి కూడా ఐక దృశ్యాలతో సత్కరిస్తున్నారు. నాది అయిపోయిన తర్వాత మాజీ శాసనసభ్యులు వెంకటరెడ్డి సార్ గారికి దృశ్యాలతో సత్కరించారు.